మా చెల్లెలు, మా పాప. ఎక్కడికి మమ్మీ? ఆలేడా
నేను ఇట్లా ఎత్తుకుంటే ఇట్లా పెడితే
హైపర్ వేసిల్లా. మేమైతే ఇప్పుడు బ్యాంగిల్ స్టోర్కి వెళ్తున్నాము. Say hi.
స్వప్న, యాక్చువల్లీ ఇద్దరు ఇంటికాడ పెట్టేసి వస్తున్నాను.
ఇంటి దగ్గర ఎవరు చూసుకుంటారు?
దింపవల్ల.
Lasya hi.
Tanvi
Hi friends, మా ఆడబిడ్డకైతే మేము గొలుసులు తెచ్చేసాము. షాప్లో చూపించాను కదా, అక్కడ వీడియో తీయలేదన్నమాట. ఇవి అయితే 8000 అయ్యాయి ఫ్రెండ్స్.
7 పడ్డాయి.
చూడండి, అంటే అప్పుడు పల్చగా ఉన్నాయి కదా, యూకనే విరిగిపోతున్నాయి అన్నమాట. అందుకోసం కొంచెం దొడ్డుగా ఉండేటివి చూడండి, కాలుకి ఏమాత్రం తగ్గకుండా ఉండేటట్టు గజ్జలు ఉండేటివి తీసుకున్నాం అనమాట. ఇప్పుడైతే మనం కాలుకి పెట్టేద్దాం తనకి. హాయ్. సో ఇప్పుడు పెట్టి చూపిస్తాను మీకు. ఇవే అనమాట.
రాయి దాంట్లో తెగిపోయినట్టుంది.
3 వచ్చినాయి. 1 2 3.
ఏమైందిరా? నిన్న కింద పడ్డనా రాయి.
ఇకవే
బాగుంది.
ఏది కనుకో. సూపరా?
దేంట్లో అంటే నేను చూపిస్తాను.
ఇగా
దాంట్లో కాదు, ఇంకొకటి ఉంది.
hi friends, chit chatting with each other. ఇప్పుడు టైం 6 కావస్తుందన్నమాట. చూడండి క్లైమేట్ ఎంత బాగుందో.
సార్లే తల్లే తెలియ ఇంకా
రేపైతే ఈ వ్లాగ్ అయితే పెడతాను, చూసి ఎంజాయ్ చేయండి. బాయ్. వచ్చాడు దింపు.
తినేయాలి. నీ గుర్తుకే చేసింది. ఆడ చూపి, ఆడ చూపి, డాడీకి చూపి, డాడీకి చూపి.
మమ్మీ మైదాకు చూపి. ఏది?
అక్కడ నిద్ర మబ్బు దిగలే ఇంకా. ఏ టింగ్ టింగ్ టింగ్. నిద్ర పోదాంపా.
మా పాప మెహందీ పెట్టుకుంది. ఏ సో క్యూట్. వావ్, చిక్కి చిక్కి చిక్కి.
పా ఎత్తుకుంటా. Okay bye. అడు ఇంకా చాలు.
Hello friends, good morning, welcome to my channel. Saturday అయితే ఇంకా మా సిస్టర్కి హెల్త్ బాగాలేదనమాట. తనకి మైండ్ సరిలే, అంటే ఏమంటారు, కొంచెం పీస్ఫుల్ అనేది లేదు. సో తనతోటి అయితే స్పెండ్ చేయడం జరిగింది. సో సండే రోజు అయితే చాలా డేస్ తర్వాత పూజ అయితే చేశాను ఫ్రెండ్స్. ఇల్లంతా కూడా క్లీన్ చేసుకున్నాను చూడండి ఇక్కడ. అండ్ అలాగే వాళ్ళు నీట్గా ఇంకా ఇల్లు కూడా చిమ్మేసి ఇల్లు నీట్గా తుడుచుకొని ఇదంతా కూడా బయట సో పూజ చేసుకున్నాను, అంటే జస్ట్ క్లీన్ చేసేసాను అనమాట దేవుడి అన్నీ. చూడండి ఈ విధంగా అయితే నీట్గా క్లీన్ చేసుకొని డస్ట్ అంతా కూడా తీసేసి ఓకే క్లీన్ చేసేసుకున్నాను సండే రోజు. ఇంకా మండే రోజు యథావిధిగా దీపం పెట్టేసేయచ్చు. ఇప్పుడైతే ఇంకా సండే రోజు తెలుసు కదా, మధ్యాహ్నం నాన్ వెజ్ అయితే రెడీగా ఉంది. అట్లా పూజ చేసుకున్న తర్వాత ఇంకా చేయొచ్చు అనేసి ఇంక ఇక్కడైతే ఈ విధంగా అయితే ఉందన్నమాట. సో నా పూజ అయితే కంప్లీట్ అయిపోయింది ఫ్రెండ్స్. సో హోప్ మీ అందరికీ కూడా ఈ వ్లాగ్ అయితే నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే కనుక please don't forget to like, share, comment and subscribe to Swapna from Bengaluru lifestyle vlogs. Until then take care, bye. ఇంకా వస్తూనే ఉంటాయి. సో మంచి మంచి వీడియోస్ కోసం చూస్తూనే ఉండండి Swapna from Bengaluru lifestyle vlogs. ఇంకా వ్యూస్ అయితే తగ్గిపోయాయి ఫ్రెండ్స్, ఎందుకంటే నేనైతే ఎక్కువ చేయట్లేదు. ఏం లేదు, మన మనసుకు అనేది ప్రశాంతత అనేది ఉండాలన్నమాట. అందరితోటి కలిసి ఉంటే మనకి చాలా అంటే చాలా బాగుంటుంది. So this is the vlog, bye. ఈ అన్నంలో నాటుకోడి.
హలో గాయ్స్, ఈరోజైతే సండే స్పెషల్ మా ఇంట్లో వచ్చేసి నాటుకోడి అనమాట. మేమైతే బాగా ఎంజాయ్ చేసేస్తున్నాము. సో మీకు ఈ బ్లాగ్ ఎలా అనిపించింది అనేది నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. అండ్ ఈ బ్లాగ్ నచ్చితే ప్లీజ్ ఇప్పటివరకు ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని కింద బెల్ ఐకాన్ వస్తుంది, అది ట్యాప్ చేస్తే నేను పెట్టే ఫర్దర్ వీడియోస్ అన్నీ కూడా మీ వరకు వచ్చేస్తాయి. లేట్ చేయకుండా ఇప్పుడు మనం లేట్ చేయకుండా ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని ఒక లైక్ ఇచ్చేయండి, చాలా బూస్టప్గా అయితే ఉంటుందన్నమాట. ఓకే ఫ్రెండ్స్, చూసి ఎంజాయ్ చేయండి. Take care, bye, tata. I hope ఈ బ్లాగ్ మీకు నచ్చింది అనుకుంటున్నాను. మీకు బ్లాగ్స్ కావాలా లేకపోతే బ్యూటీ టిప్స్ కావాలా, అసలు ఏ కంటెంట్ కావాలి అనేది నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి ఫ్రెండ్స్, సో that నేను ఆ వీడియోస్ చేయడానికి అయితే ట్రై చేస్తాను. హోప్ మీ అందరికీ ఈ బ్లాగ్ అయితే నచ్చితే please like, share, comment and subscribe to Swapna from Bengaluru lifestyle vlogs. So ఇంకా నేనైతే యాజ్ యూజువల్గా ఇంకా 15 డేస్ కల్లా నేను ఫేస్కి అయితే కొంచెం కేర్ తీసుకుంటాను అనమాట. ఒక ప్యాక్ అయితే రెడీ చేశాను. ప్యాక్ కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఇప్పుడే చెప్పేస్తాను, నోట్ చేసుకోండి. ముల్తాన్ మట్టి, లెమన్ ఒక ఆఫ్లో ఒక ఇంకో ఆఫ్లో ఇంకా ఆఫ్ కట్ చేయండి చారణ భాగం. లెమన్ స్వీజ్ చేసుకొని ముల్తాని మట్టిలో 1 స్పూన్ వేసుకోండి ముల్తాన్ మట్టి. అండ్ అలాగే లెమన్ స్వీజ్ చేసుకోండి జ్యూస్, 1 స్పూన్ కర్డ్ మిక్స్ చేసుకొని అది మనం ఫేస్కి అప్లై చేసుకున్నట్లయితే చాలా బ్రైటన్గా అండ్ అలాగే ఫేస్ పై ఉన్న పింపుల్స్ ఏవైతే ఉంటాయో అవి కూడా రిమూవ్ అయిపోతాయి. చాలా అంటే చాలా బ్రైట్నింగ్గా అవుతుంది మీ స్కిన్. డెఫినెట్గా అయితే ట్రై చేయండి ఫ్రెండ్స్. ఆ ప్యాక్ అయితే మంచిగా మీకు పనిచేస్తుందన్నమాట. నేనైతే ఈ వీడియో లాస్ట్లో నేనైతే అప్లై చేసుకొని చూపిస్తాను. డెఫినెట్గా మీరు కూడా ట్రై చేయండి, మంచి రిజల్ట్స్ అయితే మీరు చూస్తారు. Okay, until then take care, bye, have nice day, keep watching my channel. This is my skin care routine.
Hi friends, so 15 డేస్కి ఒకసారి స్కిన్ రొటీన్ అయితే చేసుకుంటాను అనమాట. స్క్రబ్ చేసుకున్న తర్వాత ఇప్పుడైతే నేను ముల్తాన్ మట్టిలో కొంచెం లెమన్ స్వీజ్ చేసుకొని అండ్ అలాగే కొంచెం కర్డ్ వేసుకొని ఫేస్ ప్యాక్ వేసేసుకున్నాను. Because of కొంచెం ఇది సమ్మర్ కదా, వేడికి ఏంటంటే నాకు ఫేస్ పై చూడండి ఇక్కడ కురుపు, ఈడొకటి ఈడొకటి ప్యాక్ వేసిన తర్వాత కూడా ఇలా కనిపిస్తుంది అంటే చూడండి. సో హీట్ చాలా ఎక్కువ అయిపోయింది అనమాట. So yes, after 20 minutes I will wash my face. After that I will show you. Okay, stay tune.